Andhra Pradesh రాష్ట్ర Citizen Vigilance and Monitoring Committee మరియు దళిత బహుజన శ్రామిక యూనియన్ ఆధ్వర్యంలో అట్రాసిటీ చట్టము అమలు స్థితిపై సిటిజన్ ఆడిట్ వార్షిక రిపోర్టును మంగళవారం విజయవాడ ఎస్సీ కమిషన్ చైర్మన్ ఆఫీసులో ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథి రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ మారంపూడి విక్టరీ ప్రసాద్ మాట్లాడుతూ, ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం చాలా శక్తివంతమైందని, తద్వారా అంటరానితనం, అత్యాచారాలు నిర్మూలించేందుకు, ఆత్మగౌరవం కాపాడేందుకు కీలకమైన చట్టమని తెలిపారు. వాటి వివరాలు మీకోసం.
భాగంగా మరి సిటిజన్స్ ఆడిట్ యాన్యువల్ రిపోర్టు లాంటి కార్యక్రమాలు ఉండాలని తెలియజేస్తూ, ఈ రోజున చాలా మంచి కార్యక్రమం ఇది. దీనిలో మేము కూడా భవిష్యత్తులో భాగస్వాములు అవుతాం. ఎస్సీలకి దీని యొక్క ప్రధాన ఉద్యమం ఏంటంటే బాధితులకి, ఎస్సీలకి రక్షణ కవచంగా ఉండటం. అది భూ సమస్య అవని, భౌతిక దాడులు అవని, మహిళల పట్ల జరుగుతున్న అత్యాచారాలు అవని, ఏదన్నా అవని, ఒక ప్యారలల్గా అంటే ఎస్సీ కమిషన్ ఎలాగో ఉంది. నాకు తెలిసి ఎస్సీ కమిషన్లో మేము ఇచ్చే ఆర్డర్స్ అనేక మందికి ఇస్తున్నాం, but they are not implementing properly and they are not provide the protection to the victims. ఇటువంటి సంస్థ ఒకటి మన ఉంటుంది మంచిదన్న ఉద్దేశంతో, ఒక మంచి ఆశయంతో, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్న ఆలోచనతో, ఎస్సీ ఎస్టీకి అండగా ఉండాలనే ఒక లక్ష్యంతో ఏర్పడుతున్నటువంటి ఇటువంటి మరి సంస్థ ఉండటం మంచిది. ఇందులో కూడా మేము భాగస్వాములు అవుతామని మీ ద్వారా ఒకటే తెలియజేస్తున్నాం. ప్రభుత్వ యంత్రాంగం ఏదైతే ఉందో, ముఖ్యంగా పోలీస్, రెవెన్యూ, పంచాయతీతో ఉంటాయి మా పంచాయతీరాజ్తో. ఈ సంస్థలన్నీ నిర్మోహటంగా చెప్తున్నా, they are not working, they are not protecting the rights of the SCs. ఆ కేసు జరిగిన సమయంలో ఖచ్చితంగా వాళ్ళు మ్యాక్సిమం వ్యతిరేకంగానే ఎస్సీలు ఉంటున్నారు, కానీ ఎవరైతే మా మీద దాడులు చేస్తున్నారో వాళ్ళకే రక్షణగా ఉంటున్నారు. కాబట్టి ఇటువంటి సంస్థల్లో మేము కూడా చెప్తా ఉన్నా, ఈ సంస్థకి జిల్లా వైడ్గా రాష్ట్రం అంతా మేము ఏజెన్సీ పెట్టి మా హక్కులు మేము కాపాడుకోవటానికి, మా మీద దాడులు జరిగే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటే, ఈ సంస్థ ఏంటంటే రాజ్యాంగబద్ధంగా నడిచేది. ఈ దేశంలో షెడ్యూల్ క్యాస్ట్ వాడు ఎవడో రాజ్యాంగానికి అతీతంగా పనిచేసిన పరిస్థితులు, రాజ్యాంగాన్ని వయలేట్ చేసే విధంగా ఎప్పుడూ చేయలే. ఈ భారతదేశంలో ఎవరన్నా రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పనిచేస్తారంటే కేవలం మా జాతి ప్రజలే. అంబేద్కర్ గారి పేరున, అంబేద్కర్ గారి ఏర్పరిచిన రాజ్యాంగ హక్కులు కాపాడే నా జాతి ప్రజలని గర్వంగా చెప్తూ, ఇటువంటి ఏజెన్సీస్లో మిగతా వాళ్ళు కూడా పాల్గొని మన హక్కులు మనం కాపాడుకుందాం.